ఉండు, స్పీడ్ తీసుకుని
అందరిదే అందరిదే అన్ని అన్ని భాగాలు రావాలి.
అందరికీ నమస్కారం అండి.
స్పీడ్ తీసుకుని వెళ్ళిపోతుంది.
మా మండపేట నాళంవారి వీధి బురుగుంట చెరువు గట్టు మీద వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామివార్ల దేవాలయం నుంచి మేమందరం కమిటీ మీకు విన్నవించుకునేది ఏంటంటే, నుంచి అన్నపూర్ణమ్మ మాతోనే కాకుండా మొత్తం ప్రపంచవ్యాప్తంగా మీ అందరికీ కూడా దర్శనమిచ్చి మీ అందరినీ కూడా అమ్మవారి కృపకి పాత్రలు కావాలని కోరికతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ దేవాలయ అభివృద్ధికి సహకరిస్తూ ఈ ఈ ఛానల్ని చూసి జరిపేయడమే కాకుండా ఒక్క లైక్ ఇచ్చి అమ్మవారి అభివృద్ధికి మీరందరూ కూడా తోడ్పడాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ గుడిలో జరిగే విశేష కార్యక్రమాలు, విశిష్ట కార్యక్రమాలు ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు లైవ్లో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా వీక్షించే అవకాశం కలుగుతుంది.
మీరు కాదు, సెక్రటరీ గారు చెప్పండి, మీరు అక్కడ నుంచోండి. అందరికీ అందరికీ రెండు ఇక్కడ నుంచోండి.
కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఒకసారి ఈ అన్నపూర్ణమ్మని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే కాశీలో అమ్మవారు ఇక్కడ వెలిసింది. కాశీలో ఉన్న పూర్ణ అమ్మవారికి ఇక్కడ మండపేటలో ఉన్న అమ్మవారికి ఏమీ తేడా లేదు. అక్కడ అమ్మవారు ఇక్కడ అమ్మవారు ఒకటే. అక్కడి నుంచి వచ్చి అమ్మవారు ఇక్కడ వెలిసింది. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే కాశీ వెళ్ళినట్టే. అలాగే ఇక్కడ అమ్మవారికి నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. కాశీలో ఏ విధంగా అయితే జరుగుతాయో పూజలు కార్యక్రమాలు అలాగే ఇక్కడ అన్ని జరుగుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ఈ గుడిని మరింత అభివృద్ధి పదంగా తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.